అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. రీసెంట్గా అయితే కనుక ఈ మధ్యకాలంలో apsrtc నుంచి మిగతా చాలా చోట్ల నుంచి కూడా కుంభమేళాకు సంబంధించి బోల్డ్ బస్సులు అయితే వేయడం జరిగింది. చాలామంది కూడా వెళ్ళారు. ఇప్పుడు ఆర్టీసీ మరొక గుడ్ న్యూస్ చెప్పింది. ఊటీ, రామేశ్వరం, మదురైతో పాటు ఇంచుమించు 13 క్షేత్రాలు అయితే కనుక తక్కువ ధరలోనే తీసుకువెళ్ళి తీసుకొస్తామని చెప్తున్నారు. ఏపీ నుండి అయితే ప్రయాణం ఎప్పుడు ఏ డేట్లో ప్రయాణం అవుతారు, అలాగే ఈ వెళ్ళి రావడానికి ఎంత ఖర్చు అవుతుంది, ఏంటి, ఏ ఏ క్షేత్రాలు చూపిస్తారు, కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. సో వీడియో తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా వెళ్ళాలనుకున్నట్లయితే షేర్ చేయండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. apsrtc మరొక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. రామేశ్వరం యాత్ర, ఊటీ రామేశ్వరం యాత్ర 13 క్షేత్రాలు ప్యాకేజీ ఎలా ఉంటుంది ఏంటో ఒకసారి తెలుసుకుందాము. చాలా మంది డౌట్ రావచ్చు, ఊటీ ఏమన్నా క్షేత్రమా అనేసి. అలా అని కాదు, సమ్మర్ కాబట్టి అది కూడా దగ్గరలో ఉంది కాబట్టి కలిపినట్టున్నారు. వివరాలు చూస్తే apsrtc మరో టూర్ ప్యాకేజీ ప్రకటించింది. వేసవి వేళ ఊటీతో సహా ప్రముఖ ఆలయాల సందర్శనకు వీలుగా ఒక ప్యాకేజీని అయితే ఖరారు చేసింది. 9 రోజుల పాటు సాగే ఈ యాత్రలో 13 ప్రముఖ క్షేత్రాల దర్శనం ఉండనుంది. ఆ రంగంతో పాటుగా అరుణాచలం, మధురై, రామేశ్వరం వంటి ప్రముఖ ఆలయాలను ఈ ప్యాకేజీలో చేర్చారు. వేసవి సెలవులు ప్రారంభమవుతున్న వేళ ఆర్టీసీ ఈ ప్యాకేజీని అందుబాటులోకి తీసుకొచ్చింది. ధరలను కూడా వెల్లడించింది. ఎంత అవుతుంది అంటే ఒకసారి చూద్దాము. అలాగే టూర్ ఎక్కడి నుంచి మొదలవుతుంది అని చూస్తే రాజమహేంద్రవరం నుంచి, రాజమండ్రి నుంచి apsrtc తమిళనాడులోని ప్రముఖ పుణ్యక్షేత్రాల సందర్శన కోసం ప్రత్యేక ప్యాకేజీని ప్రకటించింది. ముఖ్యంగా చూస్తే చాలామంది వెళ్ళాలనుకుంటారు. అరుణాచలం రామేశ్వరం యాత్ర పేరుతో ప్రత్యేక బస్సునైతే ఏర్పాటు చేసింది. 9 రోజుల పాటు సాగే ఈ యాత్ర 13 పుణ్యక్షేత్రాలు ఈ టూర్లో దర్శించుకునే అవకాశం కల్పించింది apsrtc. రాజమండ్రి డిపో నుంచి ఈ నెల 19వ తేదీన సాయంత్రం 6 గంటలకు బస్సు బయలుదేరేలాగా అధికారులు ప్రణాళిక సిద్ధం చేశారు. గమనించండి, ఈ నెల 19 అంటే మార్చి నెల 19వ తారీఖు, అంటే ఈరోజు 10వ తారీఖు, ఇంచుమించుగా 9 రోజుల సమయం అయితే ఉంది. ఈ నెల 19వ తేదీన 6 గంటలకు, సాయంత్రం 6 గంటలకు బస్సు బయలుదేరేలాగా అధికారులు ప్రణాళిక సిద్ధం చేశారు. ఈ యాత్రకు టికెట్ ఛార్జ్ ఒక్కొక్కరికి 10,500గా నిర్ణయించారు. మొత్తం 9 రోజుల టూర్కి 10,500గా నిర్ణయించారు. ఇంకా ఏ ఏ ఊర్లు కవర్ అవుతాయి ఏంటని చూస్తే ఇప్పటికే టికెట్లు బుకింగ్ ప్రారంభమైనట్లు వెల్లడించారు. నలుగురు కంటే ఎక్కువ మందికి వీలుగా బుక్ చేసుకుంటే ఇంటికే వచ్చి మరీ టికెట్లు అందించే వెసులుబాటు కూడా కల్పించారు. ప్యాకేజీలో భాగంగా ఉదయం మీకు అల్పాహారం ఇస్తారు, అంటే టిఫిన్ ఇస్తారు, మధ్యాహ్నం భోజనం ఇస్తారు, అలాగే రాత్రి కూడా మళ్ళీ టిఫిన్ అయితే అందిస్తామని వెల్లడించారు. నువ్వు ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి మళ్ళీ టిఫిన్. ఈ ప్యాకేజీ ఏపీలోని కాణిపాకం మహాగణపతి ఆలయంతో పాటు తమిళనాడులోని గోల్డెన్ టెంపుల్ అంటే శ్రీపురం గోల్డెన్ టెంపుల్ చూపిస్తారు. అలాగే అరుణాచలేశ్వర స్వామి ఆలయం, అరుణాచలేశ్వర స్వామి ఆలయంతో పాటు పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం కూడా దర్శించుకుంటారు. ఆ తర్వాత కోయంబత్తూరులో ఉన్న ఆదియోగి దేవాలయం కూడా దర్శిస్తారు. తర్వాత ఊటీలోని ఉద్యానవన ప్రదేశం అవి ఉంటాయి, అంటే గార్డెన్స్ అవి కూడా చూపిస్తారట. అట్లాగే చాముండేశ్వరి ఆలయం, మైసూర్లో చాముండేశ్వరి ఆలయం చూపిస్తారు. తర్వాత గురువాయూర్ కృష్ణ ఆలయం ఉన్నాయి. ఇవన్నీ కూడా కవర్ చేస్తూ తీసుకువెళ్తా ఉన్నారు. అలాగే ముఖ్యంగా త్రివేంద్రంలోని పద్మనాభస్వామి ఆలయం చాలామంది చూడాలనుకుంటారు, ఇది ఒక ఆలయం చూపిస్తారు. అలాగే కన్యాకుమారిలోని కన్యకా పరమేశ్వరి ఆలయం కూడా చూపిస్తారు. ఇక అలాగే మరో ప్రముఖ క్షేత్రమైనటువంటి మధుర మీనాక్షి ఆలయం, మధురైలోని మధుర మీనాక్షి ఆలయం కవర్ చేసి చూపిస్తారు. అలాగే ఇంకా ఫైనల్గా ఇందులో పట్టుకున్నటువంటి రామేశ్వర జ్యోతిర్లింగంతో పాటు రంగనాథ స్వామి, శ్రీరంగంలోని రంగనాథ స్వామి, రంగనాథ విఠలుడు ఉంటాడు, ఆయన్ని కూడా చూపించబోతున్నారు. మొత్తం ఈ 13 క్షేత్రాలు అయితే ఈ ఆలయ ప్యాకేజీలో ఉన్నాయి. యాత్రకు వెళ్ళాలని ఎవరైనా అనుకున్నట్లయితే 9996666544కి అయితే కాల్ చేయండి. అలాగే ఇంకో నెంబర్ కూడా ఇచ్చారు, 9866045588. ఈ నెంబర్లకు ఫోన్ చేసి వివరాలు తెలుసుకోవచ్చని అధికారులు వెల్లడించారు. మరొకసారి నెంబర్ చెప్తున్నాను, 9966666544. ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి మీరు ఎవరైనా వెళ్ళాలనుకున్నట్లయితే కనుక. ఇది ఆర్టీసీకి సంబంధించి. వీడియో లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.